పాయింట్ ప్రజెంటేషన్తోని ఏ సంస్థతో రెండు వేల పద్దెనిమిదిలో టెండర్ పిలిచిండ్రు, ఏ సంస్థ కట్టబెట్టిర్రు, ఆ సంస్థకున్న లొసుగులేంది, ఆ సంస్థ నుంచి ఏ సంస్థకు మారింది, ఆ సంస్థ నుంచి ఫిలిప్పీన్ దేశానికి ఎట్లా పోయింది, అక్కడి నుంచి సింగపూర్కి ఎట్లా వచ్చింది, సింగపూర్ నుంచి అమెరికాకి ఎట్లా పోయింది, అమెరికా నుంచి మళ్ళీ ఇండియన్స్ ఎట్లా అందులో కొంతమంది వచ్చారు, ఆ తర్వాత తొంభై తొమ్మిది శాతం వాటా ట్యాక్స్ హెవెన్ కంట్రీస్ బ్రిటిష్ ఐలాండ్స్లో ఎట్లా ఉంది, ఆ కంపెనీలు ఏంటి, వాటి వివరాలు ఏంది, ఒక్కొక్క దేశంతో మేము ఏ రకంగా సమాచారాన్ని సేకరించడానికి ఎన్ని పైసలు ఖర్చు పెట్టి ఆ సమాచారాన్ని సేకరించాల్సి వచ్చింది, ఇవాళ ఆ కంపెనీలలో ఉన్న డైరెక్టర్లు ఎవరు, వాళ్ళు గతంలో ఏ ఏ కుంభకోణాలల్లో వాళ్ళు భాగస్వాములు అయినరు, అన్నిటినీ ఆధారాలతో కూడుకున్న పవర్ పాయింట్ ప్రజెంటేషను ఇస్తాను. అది తయారవుతుంది. దానికోసం ఒక పదిహేను తారీఖు, జూలై పదిహేను తారీఖు తర్వాత మధ్యలో ఒక మూడు నాలుగు రోజులు నేను ఉండడం లేదు. వెనక్కి వచ్చిన తర్వాత ధారావాహిక ధరణి దోపిడీలు, ధరణి ఫైల్స్ రిలీజ్ చేయకపో చేయబోతున్నా. పదే పదే బీజేపీలు కాశ్మీర్ ఫైల్స్ అని మాట్లాడతారు, ఓల్డ్ సిటీ ఫైల్స్ అని మాట్లాడతారు, ధరణి ఫైల్స్ గురించి మాత్రం మాట్లాడరు. మరి అదేందో బీజేపీ వాళ్ళ భయం. కేంద్ర ప్రభుత్వం అనుకుంటే రెండు నిమిషాలల్లా సమాచారం వస్తుంది. ఏ దేశ పౌరుడు